V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
అందరికీ నమస్కారం. ఈరోజు కప్రాయిపల్లి విలేజ్ ప్లస్ రాజ్పేట్ తాండాలో ఇక్కడ మనకి అతి భారీ వర్షాలు కురవడం వల్ల ఎస్పెషల్లీ హవేలీ ఘన్పూర్ మండల్ చాలా పెద్దగా ఎఫెక్ట్ అయింది. సో మళ్ళీ హవేలీ ఘన్పూర్ మండల్ ఇప్పుడు చూస్తే ఒక ఐదారు కిలోమీటర్ల వరకు కూడా రోడ్డు మొత్తం కొట్టుకొని పోయింది. సో మనకి వేరే ప్లేసెస్ లో జరిగిన నష్టం ఒక ఎత్తు అయితే ఇక్కడ ఎస్పెషల్లీ కప్రాయిపల్లి విలేజ్ లో రాజ్పేట్ తాండాలో ఇంకా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. అంటే రోడ్స్ ఎక్కడైతే ఉన్నాయో మొత్తము ఒక ఐదారు కిలోమీటర్ల వరకు కూడా అసలు ఆ రోడ్డు ఆనవాళ్ళే లేకుండా కూడా మొత్తం రోడ్డు ఎక్కడికక్కడ కొట్టుకుపోవడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున విపత్తు వచ్చింది కాబట్టి మరి ఆనరబుల్ సీఎం గారు కూడా మొన్న మనకి రివ్యూ చేయడానికి మెదక్ జిల్లాకు రావడం జరిగింది. సో టెంపరీగా ఏమేమైతే మనము చేయగలుగుతామంటే రీస్టోరేషన్ ఆఫ్ రోడ్స్ అవన్నీ కూడా ఇమీడియట్గా టేకప్ చేసి మరి ప్రజలకు ఇబ్బంది కలగకుండా మరి వాళ్ళకి ట్రాఫిక్ అనేది ఆపకుండా డైరెక్ట్ వచ్చే విధంగా ఏర్పాట్లు చేయండి. అదేవిధంగా ఇటువంటి విపత్తు మరి ఇది ఎప్పుడు కూడా రాలేదు. సో ఈ ఊరు పెద్ద మనుషులను అడుగుతుంటే కూడా మరి వాళ్ళ ఒక యాభై ఏళ్ళ నుంచి కూడా మేము ఇటువంటి విపత్తు చూడలేదని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అంత పెద్ద విపత్తు వచ్చింది కాబట్టి ఫ్యూచర్లో ఇంత పెద్ద ఎత్తున వరదలు వచ్చినా కానీ మరి తట్టుకునే విధంగా, సో రాకపోకలు నిలిచిపోకుండా ఉండే విధంగా కూడా మరి పర్మనెంట్గా ఈ లో కాజ్వేస్ కానివ్వండి, లో లేయింగ్ కాజ్వేస్ ఇంకా బ్రిడ్జెస్ కూడా మరి పర్మనెంట్ గా చేయడానికి కూడా ఏ విధమైన చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా ఆల్రెడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ తో కలిపి ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళు ఎస్టిమేట్స్ రెడీ చేస్తా ఉన్నారు. సో అవి పర్మనెంట్ గా కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా చేపించడంతో పాటు ఇప్పుడు టెంపరీగా మరి ఈ మూడు నాలుగు రోజులలో మనకి ఆ ట్రాఫిక్ అంతా రిస్టోర్ అయ్యే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ మనకి ఆ కరెంట్ అయితే రీస్టోర్ అయింది, ఒక సింగిల్ ఫేజ్ కరెంట్ రీస్టోర్ అయింది. మరి వేరే కూడా మొత్తం తొందరగా రీస్టోరేషన్ చేసి నార్మల్సీ అంటే మళ్ళీ ఇంతకు ముందు అయితే మున్పడి ఎట్లా ఉండేనో ఆ విధంగానే మనకు వచ్చే విధంగా కూడా కంపల్సరీగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా దురదృష్టవశాత్తు మరి ఇక్కడ ఒక ఇద్దరు ఆ మన సహోదరులు ఇద్దరు చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయము. మరి ప్రభుత్వం కూడా ఆ రోజు ఆనరబుల్ సీఎం గారు కూడా కంపల్సరీగా వాళ్ళకి హామీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ప్రభుత్వం తరఫున వాళ్ళని ఆదుకోవాలనేసి కూడా వారు చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వం తరఫున కొద్దిగా ఇప్పుడు వాళ్ళు బాధలు ఉంటారు కాబట్టి కొద్దిగా వాళ్ళ బాధ కొద్దిగా తగ్గినాక మళ్ళీ ఆ కుటుంబాలను కూడా మళ్ళీ ఒకసారి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళకి ఎట్లెట్లా ఏమేమైతే ప్రభుత్వం తరఫు నుంచి సాయం అందాలనో ఆ సాయం కూడా కంపల్సరీగా వాళ్ళకి అందే విధంగా చూడడం, మరి ఇతర ప్రభుత్వ పథకాలలో కూడా ఆ కుటుంబానికి ప్రియార్ ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళని కంపల్సరీ కూడా ఆదుకోవడం జరుగుతుంది. ఆ కుటుంబంలో ఉన్న పిల్లలకు వాళ్ళందరూ కూడా మంచి చదువులు చొప్పించే విధంగా మరి వాళ్ళకి ఆసరా కూడా ప్రభుత్వం ఉంటుంది. వాళ్ళు కూడా ఎవరు కూడా దిగులు పడొద్దని కూడా వాళ్ళకు కూడా ఒకసారి భరోసా కూడా ఇవ్వడం జరుగుతుంది. కుదుట పడినాక మళ్ళీ ఒకసారి వాళ్ళని కూడా కలిసి వాళ్ళకు కూడా ధైర్యం చెప్పడం కూడా జరుగుతుంది. మరి ఇక్కడున్న ప్రజలు కూడా ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మన గ్రామం కొద్దిగా దూరంగా ఉంది హవేలీ ఘన్పూర్ మండల్ హెడ్ క్వార్టర్ నుంచి. బట్ అయినా కానీ ఇక్కడ మనకి చుట్టుపక్కల అడవులు అవి ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బందులు కలుగుతున్నా కానీ మరి ప్రభుత్వం కంపల్సరీగా పర్మనెంట్గా మీకు ఏవైతే సొల్యూషన్ తీసుకొని రావాలో అది తొందరలోనే అవి పర్మనెంట్ సొల్యూషన్ వచ్చే విధంగా కూడా అందరు కూడా కృషి చేస్తారని కూడా ఇక్కడ గ్రామ ప్రజలకు అందరు కూడా భరోసా హామీ కూడా ఇవ్వడం జరుగుతుంది. తొందరగానే మేము ఆ చర్యలన్నీ కూడా తీసుకుంటామని కూడా అందరు కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.